Hi, welcome to our channel D K Motors. This is Naresh Kumar from D K Motors Srikakulam. So ఈరోజు మార్నింగ్ నేను ఒక యూట్యూబ్లో ఒక వీడియో అయితే చూడడం జరిగింది. రాధికశ్రీ అనే ఒక యూట్యూబ్ ఛానల్ అమ్మాయి, అంటే ఒక వెహికల్ తాలూకా కస్టమర్, తన త్రీ మంత్స్ వెహికల్, అతను ఒక ఎలక్ట్రిక్ వెహికల్, ఒక బ్రాండెడ్ ఎలక్ట్రిక్ వెహికల్ తను తీసుకోవడం జరిగింది. అయితే ఆ వెహికల్ త్రీ మంత్స్ వాడిన తర్వాత తనకు వచ్చే ప్రాబ్లమ్స్, తనకు వచ్చే ఇష్యూస్ ఫేస్ చేస్తూ మార్నింగ్ ఒక వీడియో అయితే యూట్యూబ్లో ఆ వీడియోని అయితే నేను చూడడం జరిగింది. సో నేను చాలాసార్లు చెప్పాను, సో మనకి వెహికల్ కొనేటప్పుడు బ్రాండ్ ఇంపార్టెంటే, నేను కాదని అనట్లేదు, బట్ బ్రాండ్ ఒక్కటే మనకి సరిపోదు. ఎన్నోసార్లు నేను చెప్పాను, సర్వీసు, నెక్స్ట్ ఏంటంటే బ్రాండ్, నెక్స్ట్ డీలర్. సో ఈ మూడు అనేది చాలా ముఖ్యం వెహికల్ కొనేటప్పుడు. మనం ఇప్పుడు ఎంత పెద్ద టాప్ బ్రాండ్ మనం వెహికల్ కొన్నా సరే సర్వీస్ కరెక్ట్గా ప్రొవైడ్ చేయనిది ఆ వెహికల్ కొని మనం చేసేదేముంది. ఆమె చెప్పినట్టు ప్రతి యూట్యూబర్ ఛానల్ కూడా వెహికల్ కలర్ బాగుంటుంది, మోడల్ బాగుంది, ఈ మోడల్ అవుట్డేట్ వచ్చింది, కొత్తగా అప్డేట్ ఈ మోడల్లో వచ్చింది, మైలేజ్ ఎంత ఇస్తుంది, సో పీక్ పవర్ చాలా ఎక్స్ట్రా అని చెప్తారే తప్ప, సో ఆ బండి రియల్గా వాడిన కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఏంటి, వా వాళ్ళు ఏ డీలర్ దగ్గర ఆ బండిని పర్చేజ్ చేశారు, వాళ్ళు ఆ డీలర్స్ ఆ కస్టమర్కి సరిగ్గా సర్వీస్ అందిస్తున్నారా లేదా, సో వాళ్ళు వాడిన వెహికల్ ఎక్కువ రోజులు బ్రేక్ డౌన్లో ఉన్నాయా లేదనంటే పర్ఫెక్ట్గా రన్ అవుతున్నాయా అని ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా చెప్పట్లేదు. దానివల్ల ఏంటనంటే రియల్గా కస్టమర్స్ ఎవరైతే ఎలక్ట్రిక్ వెహికల్ కొని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారో వాళ్ళది అనేది తెలియట్లేదు. సో ఏంటి అని అంటే నేను చెప్పేది ఏంటనంటే, ఫస్ట్ ఒక ఎలక్ట్రిక్ వెహికల్ కొనే ముందు సో మీరైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సర్వీస్ సెంటర్లు ఉన్నాయా ఆ డీలర్కి, సో ఏ బ్రాండ్, సో ఆ బ్రాండ్ని ఆ డీలరు ఎన్ని సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తున్నారు, ఇదైతే ఖచ్చితంగా చూడాలి. చూసైతే ఎలక్ట్రిక్ వెహికల్ కొనాలి. ఎందుకు అని అంటే సో ఏ బ్రాండ్ అయినా సరే ఎలక్ట్రిక్ వెహికల్లో మీకు ఇంపార్టెంట్ ఏదైనా ఉంది అని అంటే ఒకటి బ్యాటరీ. సో ఈ బ్యాటరీ అనేది ఏంటంటే ప్రతి ఒక్కరు ఇప్పుడు అప్డేటెడ్ సెల్స్ వాడుతూ ప్రీమియం సెల్స్ ప్రతి ఒక్క బ్రాండెడ్ షోరూము వాడుతున్నారు. సో ఇక్కడ వచ్చే ప్రాబ్లం ఏంటనంటే అది పెట్రోల్ వెహికల్కి ఇవ్వండి, ఎలక్ట్రిక్ వెహికల్కి ఇవ్వండి, ఏవైనా కామన్ ప్రాబ్లమ్స్ వాడే కొలిది ఒక వెహికల్ కానీ వస్తాయి. సో ఆ ప్రాబ్లమ్స్ వచ్చేటప్పుడు మీకు సర్వీసు ఆన్ టైం అందగలుగుతుందా లేదా అనేది ఇంపార్టెంట్ ఇక్కడ.
సో ఇప్పుడు పెట్రోల్ బంక్కి మనకి ప్రాబ్లం వస్తే మనం ఏం చేస్తున్నాం? సో డైరెక్ట్ షోరూమ్కి మనం వెళ్ళట్లే, ఎక్కడో ఓ దగ్గర చూపించుకుంటున్నాం. ఎందుకంటే వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్సే కాబట్టి అక్కడ చూపించుకుంటున్నాం, అక్కడ రెక్టిఫై అయిపోతుంది, క్లియర్ అయిపోతుంది. ఎలక్ట్రిక్ వెహికల్కి కూడా వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్సే, కానీ ఎక్కడ మీకు సర్వీస్ అనేది ఈ ఆటోమొబైల్ షోరూమ్కి ఎలాగైతే ఉన్నాయో అలాంటి సెంటర్స్ లేకపోవడం వల్ల డైరెక్ట్ మీరు షోరూమ్కే అప్రోచ్ అవ్వాల్సి వస్తుంది. షోరూమ్ కరెక్ట్గా రెస్పాండ్ అయిపో అవ్వకపోయేసరికి మీకు ఆ ఇబ్బంది అనేది కలుగుతుంది. సో అందుకే మీరు వెహికల్ కొనేటప్పుడు మీకు సర్వీస్ అనేది ఫిఫ్టీ పర్సెంటేజ్ మీరు చూస్ చేసుకోండి, ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ బ్రాండ్కి వెళ్ళండి, twenty five percentage dealer. So ఇలా అన్నీ మీరు చూసుకొని వెహికల్ అది కొంటే మీకు ప్రాబ్లం అనేది రాదు. సో యాక్చువల్గా నేను కూడా DK Motors Srikakulam Kinetic and బ్యాటరీకి authorized dealer cum distributor Srikakulam district. నేను కూడా ఒక six hundred vehicles last four to five years నుంచి సోల్డ్ చేశాను. మ్యాక్సిమం మా కస్టమర్స్కి ఇంతవరకు బ్రేక్ డౌన్ లేకుండా సర్వీస్ ఇస్తూనే ఉన్నాం. సో కింద మీరు కామెంట్ కూడా చేయొచ్చు. మన కస్టమర్స్ ఆల్మోస్ట్ నా సబ్స్క్రైబర్స్ అందరూ మా కస్టమర్సే ఉంటారు. సో చూసిన వాళ్ళు ఎవరికైనా ఇంకా నా దృష్టికి సర్వీస్కి రాని పక్షాన వాళ్ళు కింద కామెంట్ కూడా పెట్టొచ్చు. సో వాళ్ళకి మేము సర్వీస్ అనేది ప్రొవైడ్ చేస్తాం. సో ఎవరికైనా మీకు సర్వీసు కరెక్ట్గా అందట్లేదని అంటే, నా దృష్టికి రాలేదని అంటే ఒకసారి మీరు ఈ వీడియో కింద కామెంట్స్ కూడా చేయొచ్చు. చేస్తే ఇంకా బెటర్ టు ఇంప్రూవ్ అనేది మేము చేస్తాం.